సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో బీఆర్ఎస్ నేతలు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని గారడీ చేస్తూ వారు నిరసన వ్యక్తం చేశారు. ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రజలు స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన గుణపాఠం చెబుతారని కాంగ్రెస్ సర్కారును హెచ్చరించారు. సీఎం రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. ఎస్ఆర్ఎస్పీ కాలువల చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందించి రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలలో ఏ ఒక్కటి ఏడాదైనా అమలు చేయలేదని విమర్శించారు. గత ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన చేసిన రోడ్ల పనులను స్థానిక ఎమ్మెల్యే వెంటనే ప్రారంభించాలన్నారు.
గత సంవత్సరం కింద అబద్ధాలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ప్రతి ఎకరాకు ప్రతి సంవత్సరానికి 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తానని చెప్పి తీరా కేబినెట్ సమావేశంలో 12,000 మాత్రమే ఇస్తామని తీర్మానం చేసినారు. అట్లాగే ఆసరా పెన్షన్ 4,000 ఇస్తామని దాని ముచ్చటే మాట్లాడలేదు. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్నారు, దాని ముచ్చటే మాట్లాడలేదు. పేదలకు 12,000 ఇస్తామంటున్నారు. అసలు పేదలను ఏ విధంగా గుర్తిస్తారో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు అధికారులకు గైడ్ లైన్స్ చేయలేదు. ఇలాంటి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతకాలం మనజాలదు. ప్రజలారా గుర్తించండి, మీరు మార్పు కావాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేశారు. అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం మీ జీవితాల్లో తెచ్చే మార్పు కాకుండా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తానని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారిస్తే ప్రజలలో మార్పు వస్తుందా, ప్రజల జీవితాలు మారుతాయా? మీరు ఒకసారి గుర్తించుకోవాలని.